Hello friends, welcome back to our channel Cutie vlogs. ఇంకా ఈరోజైతే అల్లం నిల్వ పచ్చడి ఎలా పెట్టుకోవాలో మన ఛానల్లో మన స్టైల్లోనైతే చూపిస్తున్నాము ఫ్రెండ్స్. ఇంకా ముందుగానైతే ముక్కలనైతే ఇలా కొట్టిన ముక్కలనైతే పైన ఉన్న పెంకును జీడినైతే తీసి పక్కన పెట్టేసుకోవాలన్నమాట. ఇంకా వీటన్నిటిని బాగా శుభ్రంగా కడుక్కొని కానీ కొంచెం తూడ్చుకొని కానీ మనం ముక్కలకు తడి లేకుండా మంచిగా తుడుచుకొని అయితే పక్కన పెట్టేసుకోవాలి. ఈ తుడుచుకున్న ముక్కలకైతే మనం పసుపు నూనెనైతే పట్టించాలన్నమాట. ఈ పసుపు నూనె పట్టించి ఇలా అన్నిటికీ కలిసేలాగా కలుపుకోవాలన్నమాట. ఇంకా ఆ తర్వాతనైతే మనం నూనెనైతే పెట్టేసుకోవాలి. ఈ నూనెనైతే మేము 2 kgs అయితే తీసుకున్నాం అనమాట. ముక్కలు కూడా మేము కొలతలతో తీసుకున్నాం అనమాట. ఇంకా ముక్కలు కూడా 2 kgs వరకు ఉన్నాయన్నమాట. ఈ 2 kgs ముక్కలకి మేము ఆయిల్ కొంచెం ఎక్కువగానే తీసుకున్నాం. ముందుగానైతే మెంతులు వేసుకున్నాము. మెంతులు వేసుకున్న తర్వాత మిరపగింజలు అయితే వేసుకున్నాం అనమాట. అలాగే జీలకర్ర కూడా వేసేసుకున్నాము. జీలకర్ర, ఆవాలు కూడా వేసుకోవాలి. ఇవన్నీ కూడా ఒక గుప్పడి గుప్పడన్ని తీసుకొని అయితే మేమైతే అందాజతోనైతే వేసుకుంటున్నాము. ఆ తర్వాత ధనియాలు కూడా వేసుకున్నాము అనమాట. ధనియాలు కూడా ఒక గుప్పడన్ని తీసుకొని వేసుకున్నాము. ఇంకా వీటిని అయితే మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలన్నమాట, మాడిపోతాయి కాబట్టి. ఇంకా దాంట్లో కూడా కొన్ని నువ్వులు అయితే వేసినాం అనమాట. ఇంకా చూపిస్తున్నాం కదండి, అట్లా గుప్పెడన్ని తీసేసుకొని నువ్వులైతే వేసుకోవాలన్నమాట. ఈ నువ్వులను వేసుకున్న తర్వాత కొంచెం బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత అప్పుడే ఫ్రెష్గా నూరిన అల్లం అన్నమాట. ఇది ఫ్రెష్గా నూరిన అల్లం 2 kgs ముక్కలకి మేము కిలోకి పావు కిలో చొప్పుననైతే అల్లం అయితే వేసుకున్నాము. మీరు కూడా వేసుకోండి అంతే, కిలోకి పావు కిలో చొప్పున. ఇంకా ఈ కొలతలు అయితే మీరు బాగా గుర్తుపెట్టుకోండి, మీకు పర్ఫెక్ట్గా అల్లం పచ్చడి అయితే వస్తుందన్నమాట. ఇంకా ఇలా వేడైన నూనెలోనైతే అల్లం అయితే వేస్తున్నాము. కొంచెం కొంచెంగా కలుపుకోవాలన్నమాట, లేకపోతే అలా నురుగులుగా పైనకు వచ్చేసి అల్లం అయితే పడిపోతుంది. ఇలా కొంచెం కొంచెంగా వేస్తూ బాగా కొంచెం అల్లాన్ని అయితే కొంచెం బాగా మరిగించాలన్నమాట. ఎందుకంటే దానిలోని పచ్చితనం పోయే వరకు ఉంచితేనే అల్లం పేస్ట్ అనేది పాడవకుండా ఉంటుంది. ఇంకా అలాగే ఉడికించిన జీడిని కూడా తీసుకోవాలి. జీడి ముక్కల్ని ఇలా కలుపుకున్న దాంట్లో ఈ జీడి ముక్కలు కూడా వేసుకొని కలుపుకోవాలన్నమాట. ఇంకా చూస్తున్నారు కదండి, ఇంకా మేము 2 kgs ముక్కలకి అయితే పావు కిలో పావు కిలో చొప్పున, అది 2 గ్లాసులకైతే పావు కిలో పావు కిలో చొప్పున ఉప్పు అయితే తీసుకున్నాం అనమాట. ఈ ఉప్పు సన్నగా, ఇది తొక్కులకి సంబంధించిన ఉప్పు అనమాట. మీకు షాప్లలో అడిగితే దొరుకుతుంది. ఈ ఉప్పునైతే మేము తీసుకున్నాము. అలాగే సేమ్ క్వాంటిటీలో మేము కిలోకి అర్ధ పావు చొప్పున, అంటే 2 అర్ధ పావుల చొప్పున కారాన్ని కూడా తీసుకున్నాం అనమాట. మీకు అర్థం కావాలని అదా గ్లాసులలో పోస్తూ మేమైతే కొలతలు కొలుచుకుంటూ చూపిస్తున్నాము.
చూస్తున్నారు కదండి, ఇట్లా కారం కూడా వేసుకున్న తర్వాత ఇంకా ఆవాల పొడి కూడా వేసుకున్నాం అనమాట. ఒక 2 స్పూన్ల వరకు అయితే ఆవాల పొడి వేసుకున్నాము. ఆవాల పొడి ఇష్టం లేని వాళ్ళైతే స్కిప్ చేసుకోవచ్చు, ఆవాల పొడి వేసుకోకుండా పర్వాలేదు. ఇంకా అలాగే ఒక స్పూన్ అయితే టీ స్పూన్ వరకు అయితే పసుపు వేసుకున్నాము. అలాగే ఇంకా అక్కడ చూస్తున్న స్పూన్ ఒక గరిటెడు మెంతుల పొడి, ఒక గరిటెడు జీలకర్ర పొడి వేసుకున్నాం అనమాట. జీలకర్ర పొడి కొంచెం తగ్గించి వేసుకున్నాము. అలాగే ఇంకా వెల్లుల్లి రెబ్బలు వేసుకున్నాము అనమాట. ఇవి పొట్టు తీసిన వెల్లుల్లి రెబ్బలు వేసుకున్నాము. ఇంకా ఇలా వెల్లుల్లి రెబ్బలు వేసుకోవడం వల్లనైతే చాలా టేస్ట్ వస్తుంది. వీటన్నిటిని కూడా ముక్కలకు బాగా పట్టించాలన్నమాట. ఇలా ముక్కలకు ప్రతి ముక్కకు కూడా పట్టేటట్టు మనం చేతితోని బాగా కలుపుకోవాలి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇంకా ఇలాగైతే కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న ముక్కలకైతే మనం ఇందాక వేడి చేసి చల్లార్చిన నూనెనైతే వేసుకోవాలన్నమాట. ఆ నూనెనైతే మొత్తం బాగా చల్లారిన తర్వాతనే వేసుకోవాలి. అలా వేస్తేనే మనకు ఆవకాయ పచ్చడి అనేది బాగా నిల్వ ఉంటుంది. లేదంటే తొందరగా నల్లగా అయిపోతూ పాడైపోతూ ఉందన్నమాట. అందుకోసమనే మనం నూనెనైతే మొత్తం చల్లారనివ్వాలి. ముందుగానే ఒక 1 అవర్ ముందుగానే వేడి చేసి పక్కన పెట్టేసుకోవాలన్నమాట. అలా పక్కన పెట్టుకున్న నూనెనైతే ఇంకా ఈ ముక్కలకైతే బాగా పట్టించాలన్నమాట. మేమైతే నూనె కొంచెం ఎక్కువగానే వేసుకొని సరిపడా నూనెనైతే వేసుకున్నాము. మళ్ళీ దాంట్లో వేయకుండానైతే ఒకేసారి అయితే వేసుకున్నాం అనమాట. ఇంకా ఇలా ముక్కలకన్నీ పట్టించిన తర్వాత మనమైతే స్టోర్ చేసుకోవాలన్నమాట. చూసిర్రు కదా ఫ్రెండ్స్, ఇంకా ఇలా మీరైతే తప్పకుండా ట్రై చేయండి. చాలా టేస్ట్ ఉంటుంది, బాగుంటుంది. మా స్టైల్లోనైతే ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇంకా ఇలా పట్టించిన ముక్కలకైతే మనము ఒక జాడీలో కానీ ప్లాస్టిక్ డబ్బాలో కానీ ఎత్తి పెట్టుకోవాలన్నమాట. మేమైతే ప్రస్తుతానికి ప్లాస్టిక్ బకెట్లోనైతే ఎత్తి పెట్టుకున్నాము. ఇంకా చూశారు కదండి, ఇంకా ఈ పచ్చడిని అయితే 3 డేస్ తర్వాత ఉప్పు అలా సరిపోకపోతే మళ్ళీ కలుపుకొని అయితే మనము ఆ టైంలోనైతే వేసుకోవచ్చు అనమాట. ఇంకా 3 డేస్ తర్వాత మా పచ్చడి అయితే చాలా బాగుందనమాట. పర్ఫెక్ట్ కొలతలతో పర్ఫెక్ట్ టేస్ట్ అయితే ఉంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. Thank you.